విద్యార్థులందరూ artificial intelligence, machine learning, digital marketing టెక్నాలజీలను ఉపయోగించుకుంటే పరిశ్రమల నిర్వహణ మరింత లాభదాయకంగా మారుతుందా? యువత మేల్కొనకపోతే వారందరూ ఆటో డ్రైవర్లుగా, సెక్యూరిటీ గార్డులుగా పనిచేయాల్సిన పరిస్థితులు ఎదురవుతాయా? ప్రభుత్వాలు ఎలాంటి అభివృద్ధి, ఉపాధి కల్పన కార్యక్రమాలు చేపట్టకుండా కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నాయా? గేదెల శ్రీనుబాబు తన కంపెనీల ద్వారా గత 15 ఏళ్లలో 25,000 మందికి ప్రత్యక్షంగా ఉపాధి కల్పించారా? వ్యాపారంలో రాణించాలనే పట్టుదల, కష్టపడే తత్వం ఉన్న విద్యార్థులందరూ పారిశ్రామికవేత్తలుగా మారగలరా? పారిశ్రామికవేత్తలుగా మారాలనుకునే విద్యార్థులకు ఏంజల్ నెట్వర్క్స్ సంస్థ ఆర్థిక సాయం అందిస్తోందా? Take a look. ఇటీవల విశాఖలో జరిగిన యువశక్తి సదస్సులో ప్రముఖ పారిశ్రామికవేత్త డాక్టర్ గేదెల శ్రీనుబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. 10,000 మంది విద్యార్థులు పాల్గొన్న యువశక్తి సదస్సులో ఆయన ప్రసంగిస్తూ విద్యార్థులందరూ artificial intelligence, machine learning, digital మార్కెటింగ్లపై అవగాహన పెంచుకోవాలన్నారు. ఇదిలా ఉండగా అధిక శాతం విద్యార్థులు తమ ప్రాంతంలోని పరిశ్రమల్లో ఇంటర్న్షిప్ చేస్తారని, ఆ సమయంలో ఆయా కంపెనీల్లో ఎలాంటి విధానాలను పాటిస్తున్నారో విద్యార్థులు తెలుసుకోవాలని గేదెల శ్రీనుబాబు సూచించారు. ఆ తర్వాత ఆయా కంపెనీల నిర్వహణలో artificial intelligence, machine learning, digital marketing టెక్నాలజీలను ఉపయోగిస్తే కలిగే లాభాలను విద్యార్థులు సంబంధిత కంపెనీల యాజమాన్యాలకు వివరించాలన్నారు. అలాగే ఆయా కంపెనీల ఉత్పత్తులను డిజిటల్ మార్కెటింగ్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా మార్కెటింగ్ చేసేలా కంపెనీల యాజమాన్యాలకు విద్యార్థులు మార్గనిర్దేశం చేయాలన్నారు. ఆ విధంగా చేయగల విద్యార్థులందరూ పారిశ్రామికవేత్తలు కాగలరని గేదెల శ్రీనుబాబు వివరించారు. అలాగే యువత మేల్కోవాలని, లేదంటే వారి అవకాశాలను ఇతరులు దోచుకుంటారని, ఫలితంగా యువత ఆటో డ్రైవర్లుగా, సెక్యూరిటీ గార్డులుగా పనిచేయాల్సిన పరిస్థితులు ఎదురవుతాయని గేదెల శ్రీనుబాబు హెచ్చరించారు. యువత అవకాశాలను అందిపుచ్చుకుని అభివృద్ధి వైపు పయనించాలని, లేదంటే చిన్న చిన్న ఉద్యోగాలతోనే జీవితమంతా గడపాల్సి ఉంటుందని ఆయన పేర్కొన్నారు. అందుకే యువత వ్యాపార రంగంలో ప్రవేశించి కష్టపడి పనిచేయాలని, అయితే అప్పుచేసి వ్యాపారం చేయొద్దని, సొంత పెట్టుబడితోనే వ్యాపారం చేయాలని గేదెల శ్రీనుబాబు సూచించారు. ఇదిలా ఉండగా తాను 2007లో కేవలం 10,000 రూపాయల పెట్టుబడితో వ్యాపారం మొదలుపెట్టి అంచెలంచెలుగా అభివృద్ధి సాధించానని ఆయన పేర్కొన్నారు. అలాగే అందరూ తక్కువ పెట్టుబడితోనే వ్యాపారం మొదలుపెట్టి స్థానికంగా విజయం సాధించి ఆ తర్వాత జాతీయ, అంతర్జాతీయ స్థాయిలకు తమ వ్యాపారాలను విస్తరించుకోవాలని గేదెల శ్రీనుబాబు సూచించారు.
అదేవిధంగా వ్యాపారంలో రాణించాలనే పట్టుదల, కష్టపడే తత్వం ఉన్న విద్యార్థులందరూ పారిశ్రామికవేత్తలుగా మారగలరని గేదెల శ్రీనుబాబు పేర్కొన్నారు. కాగా విద్యార్థి దశలో భయపడుతూ ఉండే తాను వ్యాపారం చేసే అవకాశం రాగానే కష్టపడి పనిచేశానని ఆయన పేర్కొన్నారు. ఫలితంగా తమ కంపెనీల ద్వారా గత 15 ఏళ్లలో 25,000 మందికి ప్రత్యక్షంగా ఉపాధి కల్పించామని, అలాగే పరోక్షంగా కొన్ని లక్షల మందికి ఉపాధి మార్గం చూపించామని గేదెల శ్రీనుబాబు వివరించారు. ఒక మారుమూల గ్రామంలో రైతు కుటుంబంలో పుట్టిన తనకే ఇంత అవకాశం వచ్చినప్పుడు విద్యావంతుల కుటుంబాల్లో పుట్టిన మీకు మరింత ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశం ఉందని విద్యార్థులను ఉద్దేశించి ఆయన వ్యాఖ్యానించారు. అయితే విద్యార్థులందరూ తమ చుట్టూ ఉన్న సమస్యలను టెక్నాలజీ సాయంతో వ్యాపార అవకాశాలుగా మార్చుకునే నైపుణ్యాలను పెంచుకోవాలని, తద్వారా విద్యార్థులు పారిశ్రామికవేత్తలుగా అభివృద్ధి చెందగలరని ఆయన పేర్కొన్నారు. ఒకప్పుడు ఉత్సాహవంతులైన విద్యార్థులు, యువకులు వ్యాపారం మొదలుపెట్టాలంటే తగినంత ప్రోత్సాహం ఉండేది కాదని, కానీ ప్రస్తుతం ఏంజల్ నెట్వర్క్స్ ప్రపంచవ్యాప్తంగా విద్యార్థులకు అండగా నిలుస్తోందని గేదెల శ్రీనుబాబు వివరించారు. విద్యార్థులు తరగతి గదుల్లో చేసే నూతన ఆవిష్కరణలను ఏంజల్ నెట్వర్క్స్ దృష్టికి తీసుకొస్తే వాళ్లు కొంతవరకు పెట్టుబడి పెట్టి విద్యార్థులు వ్యాపారం చేయడానికి అండగా నిలుస్తారని ఆయన పేర్కొన్నారు. కానీ విశాఖ ప్రాంతంలో ఏంజల్ నెట్వర్క్స్ కార్యాలయం లేదని, అయితే విశాఖలో కూడా ఏంజల్ నెట్వర్క్స్ కార్యాలయాన్ని ప్రారంభించేందుకు తన సాయశక్తులా ప్రయత్నిస్తున్నానని గేదెల శ్రీనుబాబు పేర్కొన్నారు. కాగా తాను ఇండియన్ ఏంజల్ నెట్వర్క్స్లోనూ అలాగే హైదరాబాద్ ఏంజల్ నెట్వర్క్స్లోనూ భాగస్వామిగా ఉన్నానని, త్వరలోనే విశాఖలోనూ ఏంజల్ నెట్వర్క్స్ కార్యాలయాన్ని ప్రారంభించి పారిశ్రామికవేత్తలుగా మారాలనుకునే విద్యార్థులకు ఆర్థిక సాయం అందించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు గేదెల శ్రీనుబాబు వివరించారు. ఒకవైపు ప్రజలు నమ్మి గెలిపించిన ప్రభుత్వాలు ప్రజల అభ్యున్నతి కోసం ఎలాంటి అభివృద్ధి, ఉపాధి కల్పనా కార్యక్రమాలు చేపట్టకుండా కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నాయి. కానీ ఇప్పటివరకు ఎమ్మెల్యే గాని ఎంపీ లాంటి పదవులేమీ లేకపోయినా ఉత్తరాంధ్ర యువత భవిష్యత్తు కోసం గేదెల శ్రీనుబాబు నిరంతరం కృషి చేస్తున్నారు. యువత భవిష్యత్తు కోసం విశాఖలో పారిశ్రామిక సదస్సు నిర్వహించడంలో కీలక పాత్ర పోషించారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా యువశక్తి సదస్సులు నిర్వహించి యువతలో స్ఫూర్తి నింపేందుకు ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే ఇటీవల విశాఖలో 10,000 మంది విద్యార్థులతో భారీ స్థాయిలో యువశక్తి సదస్సుని నిర్వహించారు. అదేవిధంగా విశాఖలో ఉన్న వ్యాపార అవకాశాల గురించి తన పల్సస్ సంస్థ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తున్నారు. ఇంకా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, జాబ్ మేళాలు నిర్వహించడం ద్వారా యువతకు ఉపాధి కల్పించేందుకు గేదెల శ్రీనుబాబు నిరంతరం కృషి చేస్తున్నారు.
యువత భవిష్యత్తు కోసం ఇంతలా పరితపించే గేదెల శ్రీనుబాబుని తమ ప్రతినిధిగా ఎన్నుకోవాలని విద్యార్థులు, వారి తల్లిదండ్రులే కాకుండా ప్రజలందరూ బలంగా కోరుకుంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.